నిన్నటి రోజు తమ్ములపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ నాయకులు సిరిసిల్ల అభివృద్ధి ప్రదాత తెలంగాణ రాష్ట్ర తొలి మంత్రివర్యులు కేటీఆర్ గారి మీద సిరిసిల్ల ఎలాంటి అభివృద్ధి చేయలేదని అర్థరహితంగా మాట్లాడడం జరిగింది దాన్ని మా తంగలపల్లి బీఆర్ఎస్ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం మధ్యప్రమించింది మాకు కాదు అధికారం వచ్చిన తర్వాత కూడా మీరు ప్రతిపక్ష లాగా మాట్లాడుతూ ఉన్నారు ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు మిత్రులారా కాంగ్రెస్ నాయకులకు మరొకసారి నేను నెమ్మలేస్తూ ఉన్నాను సిరిసిల్లకు కేటీఆర్ వచ్చిన తర్వాత మంత్రి అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత చేనేత వర్గానికి అన్ని రంగాలలో వారి ఆకలి చావులను పూర్తి స్థాయిలో పని కల్పించిన నాయకుడు గొప్ప నాయకుడు కేటీఆర్ గారు ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు నేతన్నల ఆగలి చావే విపరీతంగా వాళ్ళకు పని లేక ఎంతోమంది వారు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది అదంతా ప్రజలు చూసి ఆనాడే కేసీఆర్ గారు ఇప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు ఇక్కడ ఒక నిధి ఏర్పాటు చేసి ఒక యాభై లక్షల సొంత నిధి ఏర్పాటు చేసి ఇలా చావు నెట్లైనా అడ్డుకోవాలి వాళ్ళకు ఒక ఆత్మసహ్యం ఉండాలనే ఉద్దేశంతో ఒక యాభై లక్షల నిధిని ఏర్పాటు చేసి వారికి భరోసా కల్పించారు వారి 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 నడకల్లోనే గౌరవ మాజీ మంత్రి గారు శ్రీశీల ఎమ్మెల్యే గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత బతుకమ్మ చీరలు వారు బతుకమ్మ చీరలు స్కీమ్ తోటి వారు పూర్తి సార్లు ఉపాధి కల్పించారు వర్కర్ టు ఓనర్ ఒక పథకం తీసుకొచ్చిండ్రు అదేవిధంగా టెస్ఆర్ పార్టీలో మౌలిక వసతులు పదిహేడు వేల పదిహేడు పదిహేడు కోట్లతో నిధులు ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా చాలా ఇంకా చెప్పుకుంటూ పోతే నేతన్న బీమా కూడా వారి పొరపాటున చనిపోతే ఒక ఐదు లక్షల బీమా కూడా ఐదు లక్షలు ప్రకటించడం జరిగింది వారికి పూర్తి స్థాయిలో పది సంవత్సరాలు ఎక్కడ ఆత్మహత్యలు కాలేదు వారు మంచిగా ఆత్మసరం బతికే పరిస్థితులు ఉండే మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్న తర్వాత ఇప్పుడు మీరు పోగానే మా ప్రభుత్వం పోగానే ఎంతోమంది శిష్యులలో వారు పని లేక కార్మికులందరూ ఉరి వేసుకొని నేతలను చనిపోవడం జరిగింది ఆ నేతల కార్మికులకు మా నేతల కార్మికుల బతుకులు ఆగం చేసింది మీరు వారి చావులో కారణం మీరు కాదా వారు చెల్లించాల్సిన బకాయిలు గత ప్రభుత్వం మా ప్రభుత్వం ఎన్నో చేసింది కొంత బకాయంటే కూడా చెల్లించలేని రాష్ట్ర ప్రభుత్వం మీది తెలియలేని దొంగ ప్రభుత్వం మీది మీ రాష్ట్ర నాయకులు మీ ఇక్కడ ఉన్న నాయకులు వారికి ఇచ్చే బిల్లులు ఎంతో కొంత చేసి దెబ్బలు ఉన్నారు వాళ్ళ బతుకులు ఆగం చేసింది మీరు వాళ్ళ బతుకులు కన్నుల్లో వాళ్ళు వెలుగు నింపింది మా కేటీఆర్ గారు అని ఇక్కడ ఉన్న ప్రజానికానికి అందరికీ తెలిసి మిత్రులారా మీరు ఏదో ఇష్టపరిచినట్టు అధికార అహంతో ఇష్టపరిచినట్టు మాట్లాడుతూ ఉన్నారు ఈ సరైన పద్ధతి కాదు కేటీఆర్ గారు ఇక్కడ ఏం అవగాహన లేదు ఇక్కడ ఏం అభివృద్ధి చేయాలని మీరు అంటూ ఉన్నారు మీరు ఇరవై ఏళ్ళు పాలించినప్పుడు సిరిసిల్ల అభివృద్ధి లేదు మా కేటీఆర్ గారు ముప్పై నలభై ఏళ్ళ అభివృద్ధి ఒక పది సంవత్సరాల చూపెట్టు మెడికల్ కాలేజ్ కేసీఆర్ వాడికి కేటీఆర్ గారు వాడికి వచ్చిందే సిరిసిల్ల ఒక గ్రంథాలయం ఏర్పాటు చేసిండు సిరిసిల్ అగ్రికల్చర్ కాలేజీ జేఎన్ యూ కాలేజ్ అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రి అద్భుతంగా వంద పడగల ఆసుపత్రి చేసిన మా కేటీఆర్ గారే మేము దీనికి సిద్ధంగా ఉన్నాం దీనికి ఆధారాలు మాకు ఉన్నాయి కళ్యాణ్ కనబడతా ఉన్నాయి నర్సింగ్ కాలేజ్ కేటీఆర్ గారు చేసిందే బైపాస్ అదేవిధంగా రెండు బైపాస్లు ఏర్పాటు చేసిండు అక్కడ ఉన్న ప్రాంత స్టాప్ చెందు మీరు ప్రజలందరూ గమనిస్తాను మేము ఏర్పాటు చేసిన కలెక్టరేట్ కూడా మీరు కూర్చుంటున్న మీ అధికారులు కూర్చుంటున్న కలెక్టరేట్ కూడా మాకు కేటీఆర్ గారు చేసిందే ఒక ఎస్పీ భవనం కూడా మాకు కేటీఆర్ గారు చేసిందే సెవెంటీన్త్ పెడాలియన్ అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కాలేజ్ అదేవిధంగా మిడ్ మార్నింగ్ కూడా మల్కేపేటకు సంబంధించిన ఒక ఇక్కడ ఇరిగేషన్ అప్పు కూడా అప్పుగా మా కేటీఆర్ గారు అభివృద్ధి చేశారు అదేవిధంగా విద్యా విషయంలో విద్యా విషయంలో అన్ని రంగాల్లో బీసీఎస్సీ సర్కిల్ సర్టిల్ అదేవిధంగా ఒకటి కేజీపీ కూడా గంబరాపేటలో కూడా అద్భుత రీతిలో అభివృద్ధి చేసిన కేటీఆర్ గారు ఒక రోల్ మోడల్గా రాష్ట్రంలో సిరిసిల్ని తీర్చిది మా కేటీఆర్ గారు ఇవన్నీ మర్చిపోయి మీరు ఇన్ ఇందులో మీరు ఏం అభివృద్ధి చేస్తారు ఇప్పుడు కేటీఆర్ గారు ఇంత అభివృద్ధి చేసింది సిరిసిల్ పది సంవత్సరాలు ఇంకా మీరు సగం పడికి వచ్చే దమ్ము ధైర్యం ఉందా తెలియదు అని మేము కాంగ్రెస్ నాయకులు హెచ్చరిస్తా ఉన్నా మా కేటీఆర్ గారు సిరిసిల్లకు అన్ని రంగాలు అన్ని రంగాలు అభివృద్ధి చేసిడు మండపీలో కూడా మనం మా తగ్గ మండలను తీసుకున్నది మండపీలు ఐటీఆర్ కాలేజ్ వృద్ధాశ్రమం ఏర్పాటు చేసిండు పేద కుటుంబాలకు అగ్రికల్చర్ కాలేజ్ రోడ్లు వేడేపు గ్రామంలో అన్ని రంగాల్లో అన్ని రోడ్లు అన్ని అన్ని రంగాలు అభివృద్ధి చేసిన నాయకులు మా కేటీఆర్ గారు వారిని పట్టుకొని మీరు ఇష్టం రీతిలో మాట్లాడడం మీ సిగ్నిచర్గా మీరు భావించాలి మీరు ప్రతి మీకు ప్రేమించింది కావాలంటే మీరు రాండి సిరిసిల్లకు ఎంత చేసినా కలెక్టరేట్ ఉంటుంది ఇక్కడ తీసుకోండి కానీ ఇలాంటి వ్యక్తిగత దృష్టిలో మా జిల్లా అధ్యక్షుడు తోట మీద కూడా మీ మిత్రులందరూ మాట్లాడారు ఆయన రెండు సంవత్సరం రెండు టర్మ్ సర్పంచ్ ఒక రెండు టర్మ్ ఎంపీటీసీ సిర్సిల్లలో సిరిసిల్లలో ఇళ్ళ నిడిపడిలో సేవలు అందించిన నాయకుడు ప్రజాక్షేత్రంలో నుండి ప్రజల నాయకుడు అతని మీద మాట్లాడాడు ఆయన తప్ప మాట్లాడాడు ఉన్నది మాట్లాడితే మీరు ఆయన మీద విద్యా మాట్లాడతారా మీ నాయకుడు అప్పుడు అడిగేడు అధికారులు రాగానే ఇక్కడ తిరుగుతూ ఉన్నాడు ఏం ప్రోటోకాల్ లేకున్నా జిల్లా కలెక్టర్ గారు అయితే తీసుకొని తిరుగుతూ ఉన్నారు అది మీ నాయకుడు అంత టూరిస్ట్ లాగా వారానికి ఒకసారి పదేళ్ళకి ఒకసారి ఇచ్చి సిరిసిల్లో పర్యటించేవారు ఇప్పుడు అధికారంలోనే ప్రజలందరూ బుద్ధికి మాట్లాడుతూ ఉన్నా మీరు ఏం చేస్తారు మీరు తొమ్మిది నెలల ప్రభుత్వం వచ్చి తట్టని మట్టి వాళ్ళే సిరిసిల్లలో నేతలు నేతల కార్మికులకు బతుకులంతాగమవుతా ఉన్నాయి వాళ్ళ మీద మీరు మంచిగా విమర్శలు చేస్తూ ఉన్నారు నాయకులు మీరు గమనించాలి ప్రజలందరూ గమనిస్తున్నారు ప్రజాక్షేత్రంలో ఉంటే మీకు తెలుస్తుంది ఏందనేది మేము ప్రజాక్షేత్రంలో ఒప్పుకుంటున్నాం పది సంవత్సరాలు మేము పాలించినాం మాకంటే మీరు మంచి పేరు తీసుకోవాలి మార్పు పనులు ఉద్దేశంతో ప్రజలను ఆరు గ్యారెంటర్లు ఆరు గ్యారెంటర్ల పేరుతో వాళ్ళు అడ్డమైన ఆమె చెప్పి మీరు అధికారంలోకి వచ్చింది వచ్చిన తర్వాత రైతులకు ఇప్పుడు ఇచ్చే భరోసా కేసీఆర్ పది నెలలు ఐదు పది అది పక్కన పెట్టింది రుణవా కొంతమందికి అవుతుంది ఇంకా మీరు చేయబోయే పెన్షన్ స్కీమే లేదు నాలుగు వేలు అదే విధంగా తులం బంగారం ఇస్తూ ఆ లక్ష రూపాయలు కేసీఆర్ చేసే తులం బంగారం ఆ స్కీమ్ జారలేదు చెక్కులు కూడా చక్కగా వచ్చే పరిస్థితి లేదు మీరు చేసే పనులు సక్రమంగా చేయగా మీరు చేసే అభివృద్ధి సక్రమ చేయగా మా ప్రభుత్వం మీద దుమ్మెత్తిపాడు తిట్ట పురాణం కేటీ తెలంగాణలో అయితే కేసీఆర్ కేటీఆర్ తిట్టాలి అది ఒక మెజాన్గా కొడుకున్నప్ప ఇది ఇది ఆమె కాంగ్రెస్ ప్రభుత్వం సంస్కారం అయిపోయింది మీకు ఆయన ముత్తవాళ్ళు మిత్రుడు రాజు మాట్లాడుతాను అరే మీరే మాట్లాడుతా ఉన్నారు మాకు మాటలు రావా పార్టీ మాది పార్టీ మేము ఉద్యోగాలు అన్ని వారి మన తెలంగాణ రాష్ట్ర ఉన్నాం మేము నోడెత్తే మీరు ఎక్కడ ఉంటారు ఇష్టపరిచినా కుటుంబం కుటుంబ కుటుంబం మీరు వ్యక్తిగతంగా వ్యక్తిగత విషయాలు మాట్లాడతారా అంటే మీ సంస్కారం మీ మహేందర్ రెడ్డి గారు అంటే అందరి మీద ఒక లాయర్ ఉండి విజ్ఞానమంత్రి ఇదేనా మీకు చెప్పే విద్య మీరు నేర్పే విధాన విధాన మీరు జిట్టుగా శ్రీకాంత్ అరే తోరయ మాట్లాడతారు గజన్ గారు మళ్ళా ఇట్లాంటి ఆరోపణలు మరోసారి చేస్తే ఎంబట్ నాన్న కోసేస్తామని చెప్తా ఉన్నాం కాంగ్రెస్ నాయకులు కబార్దార్ కేటీఆర్ గారు